హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సున్నుండలు చేయబోతున్నాను మా అబ్బాయికి.
ఎందుకంటే తను క్రికెట్కి వెళ్తాడు కదా, సో కొంచెం బలంగా ఉండడానికి, స్ట్రాంగ్గా, ఎనర్జెటిక్గా. ఇది చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిదండి. వాళ్ళకి బూస్ట్, బోర్న్విటా ఇలాంటివి కాకుండా ఇలా చేసి పెట్టండి, వాళ్ళ ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. దట్టు సున్నుండలు అంటే చాలా ఇష్టం అండి మా అబ్బాయికి. సో అందుకే నేను ఈరోజు చేస్తున్నాను అనమాట. చూసారా, ఇక్కడ నేను వీడియోలో బెల్లాన్ని ఎలా కోరుతున్నానో చాకుతో. మీరు కూడా ఇలా చేయండి. నేను ఎందుకు ఇలా చేస్తున్నానంటే మనం డైరెక్ట్గా మిక్సీలో వేయలేం కదా బెల్లాన్ని. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేస్తే మనకి సున్నుండల్లో బెల్లం కలిపినప్పుడు మనకి పంటి కింద తగలకుండా ఉంటుంది బెల్లం ముక్కలు. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case మీకు నచ్చితే కనుక మీరు కూడా ఫాలో అవ్వండి.
చూసారుగా, ఇలా ఇలా చేసుకొని మనం మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, చాలా మెత్తగా వస్తుంది. మనకి సున్నుండల్లో బెల్లం పలుకులు తగలకుండా చాలా బాగుంటాయి అన్నమాట. సరే, ఇలా ట్రై చేయండి.
మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇలా బెల్లం బెల్లం వేసేసుకుంటే మనకి ముద్ద అయిపోతుంది అనమాట. సో మనం కొంచెం దీనిలో మినప్పిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చూసారా, మనకి మినపప్పు వేయించి మిల్లు పట్టించుకున్న పొడి అనమాట. ఎప్పుడైనా కూడా సున్నుండలకి నల్ల మినపప్పు అయితే చాలా బాగుంటుందండి, చాలా న్యాచురల్గా ఉంటాయి. మన అమ్మమ్మల కాలం నాటి సున్నుండలు ఎలా ఉండేవి, బ్లాక్ కలర్లో చాలా టేస్టీగా ఉండేవి కదా. అవి ఎలా చేసేవారు, పొట్టు మినపప్పుతో చేసి చేసేవారు, పొట్టు తీయకుండా. ఇప్పుడు అందరూ ఎలా చేస్తున్నారంటే మినపగుళ్ళతో చేస్తున్నారు కదా, అవి చాలా వైట్గా. చూడండి, వీటిలో బెల్లం నెయ్యి యాడ్ చేసిన తర్వాత మనం ఉండలు చేసేటప్పుడు ఏ కలర్లో వస్తాయో చూడండి, ఆ కలర్ చాలా బాగుంటుందండి. అలా చేసినవి చాలా బాగుంటాయి, పొట్టుతో చేసినవి సున్నుండలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను చేస్తున్నాను. చెప్పాను కదా బెల్లం పలుకులుగా ఉండకుండా ఉండడానికి మిక్సీలో వేస్తామని. ఓన్లీ బెల్లమే మనం మిక్సీలో వేసుకుంటే ముద్ద అయిపోతుందండి. సో మనం కొంచెం పిండిని, మినప్పిండిని కూడా యాడ్ చేసుకుంటే ముద్దగా రాదనమాట, చాలా బాగుంటుంది. మిక్సీలో నుంచి మనం తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, తీసేటప్పుడు ఎలా ఉంటుందో. వా సో ఇప్పుడు చూద్దాం మనం ఎలా వచ్చిందో. చూసారా ఎంత బాగా వచ్చిందో, మనకి బెల్లం ముద్ద అవ్వకుండా. సో మనం ఓన్లీ బెల్లమే కాకుండా కొంచెం మనం మినప్పిండి కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా వస్తుందండి. లేదంటే చాలా ముద్ద అయిపోతుంది, మనం తీయడానికి కూడా రాదు మిక్సీలో నుంచి. సో మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి, చాలా బాగుంటాయి. బెల్లం అనేది పలుకులు పలుకులుగా ఉండదన్నమాట. ఇలా వేసుకుంటే మనకి తింటుంటే, సున్నుండ తింటుంటే బెల్లం తగలకుండా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట ఈ విధంగా చేసుకుంటే. సో మీరు కూడా ట్రై చేయండి ఇలా. చూసారా మనకి మిక్సీ అడుగున ఎలా వచ్చిందో, ముద్ద అయిపోకుండా. ఇదన్నమాట దీనిలోని రహస్యం. ఇలా చేసుకోండి. చూసారుగా ఇలా ఉంటుందన్నమాట. బెల్లం బెల్లం కూడా కలిపేశాను నేను.
ఇలా వస్తుంది మనకి ఫ్లోర్ అనేది. అదే మనం బెల్లం మామూలుగా మెత్తగా నలగొట్టేసేస్తే ఇలా ఉండదు. బెల్లం గడ్డలు గడ్డలుగా మనకి తినేటప్పుడు తగులుతూ ఉంటుంది. అలా తగిలితే బాగుండదు సున్నుండలో. సాఫ్ట్గా వెళ్ళిపోవాలి మనం తింటుంటే. చూసారుగా ఇలా.
చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మలతాడు పట్టుదట్టి సందిట తాయెత్తులు సిరిమువ్వ గజ్జెలు. ఎవరు
ఎందుకో నెయ్యి చూడగానే నాకు ఈ పద్యం గుర్తొచ్చింది. నేను ఎప్పుడు మా ఇంటికి వెళ్ళినా నెయ్యి అయితే తప్పనిసరిగా తెచ్చుకుంటానండి, చాలా బాగుంటుంది అక్కడ. చూడండి, నెయ్యి కూడా యాడ్ చేసుకొని మనం ఇలా కలుపుకోవాలన్నమాట. కలిసే విధంగా కలుపుకోవాలి, నెయ్యి అంతా కలిసిపోవాలి. ఇది చూసారా, మనకి నెయ్యి కలిసిన తర్వాత కలర్ ఎలా వచ్చిందో, బ్లాక్ కలర్లో వచ్చాయి కదా. ఇవండి అస్సలైన సిసలైన సున్నుండలు అంటే. ఈ మధ్య మినపగుళ్ళతో చేస్తున్నారు కదా, అవి చాలా తెల్లగా ఉంటున్నాయి. అవి పర్లేదు బాగానే ఉంటాయి టేస్ట్ పరంగా ఓకే, కానీ బట్ వీటికి ఉన్నంత టేస్ట్ వాటికి ఉండవు అనమాట. మనం ఎప్పుడైనా సరే సున్నుండలు అంటే నల్ల మినపప్పుతోటే చేసుకోవాలండి. తెల్ల మినపప్పుతోటి అయితే మనకి అంత టేస్ట్ ఉండవు. యాజ్ పర్ my knowledge మా మమ్మీ అయితే నాకు ఈ విధంగానే నేర్పించింది, సున్నుండలు అంటే ఇలానే చేసుకోవాలి అని. సో నేను ఇంక ఇలాగే చేస్తాను అనమాట. మా పిల్లలకు కూడా ఇవే ఇష్టం. నెయ్యి కొంచెం పడుతుంది కదా, కొంచెం యాడ్ చేసుకుందాం. చూడండి, ఇలా మనం రౌండ్గా చేస్తే అవ్వట్లేదు, చూసారా, విరిగిపోతుంది. సో మనకు కొంచెం నెయ్యి అనేది పడుతుంది అనమాట. చూసారా, ఇదిగోండి ఇలా. ఇప్పుడు మనం రౌండ్గా బాల్స్ చేస్తుంటే విరిగిపోవట్లేదు కదా, చూద్దాం. ఇలా ఉండాలండి క్వాంటిటీ. దీన్ని ఇంకా రౌండ్గా చేయాలి, చూపిస్తాను మీకు. క్వాంటిటీ అనేది ఇలా ఉండాలన్నమాట, విరిగిపోకూడదు. అప్పుడే మనకి ఉండ గట్టిగా ఉంటుంది. కొద్దిగా కొంచెం నెయ్యి ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఉండాలి సున్నుండ. చూసారా ఎలా ఉందో కలరు, ఇలా ఉండాలండి సున్నుండలు అంటే. కొంచెం పెద్దగా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం ఉండలు చుట్టేసుకుందాము. నెయ్యి సరిపోయింది కదా, ఇప్పుడు కొంచెం పెద్ద పెద్ద ఉండలు చేసుకుందాం. చూసారా, ఇలా ఈ షేప్ ఇంత ఇంత ఉంటే ఉండ చాలా బాగుంటుంది అనమాట చూడడానికి. కానీ చూడడానికి కూడా మనకి డెలీషియస్గా ఉంటేనే కదా తినాలనిపిస్తుంది. చూసారా, ఇలా ఇలా చేసుకోవాలి.
ఇంకా కొలతల విషయానికి వస్తే, I mean నేను మినపప్పు ఎంత క్వాంటిటీ తీసుకున్నాను, బెల్లం ఎంత తీసుకున్నాను, నెయ్యి ఎంత తీసుకున్నానంటే, యాక్చువల్గా ఇక్కడ నేను వన్ కేజీ మినపప్పు తీసుకున్నానండి. ఒక కేజీ మినపప్పుని లో ఫ్లేమ్లో ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ దోరగా వేయించుకొని మిల్లు పట్టిస్తే నాకు ఒక కేజీ మినపప్పుకి ఒక కేజీ మినప్పిండి అయితే వచ్చిందండి. ఆ వన్ కేజీ మినప్పిండికి నేను ఏడు వందల యాభై గ్రాముల బెల్లం అయితే యాడ్ చేశాను. ఓకేనా? నెయ్యి అయితే రెండు వందల యాభై గ్రాములు, అంటే పావు కేజీ నెయ్యి అయితే నేను యూజ్ చేశాను అనమాట. ఈ కొలతలతో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, సున్నుండలు పర్ఫెక్ట్గా వస్తాయండి.
యాక్చువల్గా మా అమ్మాయి ఇప్పుడే ట్యూషన్ నుంచి వచ్చింది. తను ట్యూషన్కి వెళ్ళే ముందు చెప్పాను అనమాట, చూడు నువ్వు వచ్చేసరికి సున్నుండలు చేసి పెడతాను నీకోసం అంటే ఓకే అన్నది. ఇంకా వస్తూ వస్తూనే మమ్మీ నా కోసం సున్నుండలు చేస్తుందా లేదా అని చెప్పి
వాళ్ళ డాడీని అయితే అడిగింది. ఇంకా రాగానే మమ్మీ నువ్వు చెప్పినట్టే చేసావు మమ్మీ, నేను వచ్చేసరికల్లా సున్నుండలు చేసి పెడతానన్నావు అలాగే చేసావు అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసింది తినడం.
ఎలా ఉన్నాయి?
నా చిన్నప్పుడు మా అమ్మ సున్నుండలు చేస్తే నాకెంత ఆనందం వచ్చిందో నా కూతురుని చూస్తే నాకు అలాగే అనిపించింది.
బాగుందా టేస్ట్? స్వీట్ సరిపోయిందా?
అన్నట్టు నైంటీస్ కిడ్స్ వెబ్ సిరీస్ చూసారా అండి?
Thank you.
ఇప్పుడు Parents పిల్లలు, పేరెంట్స్ అయితే తమ చైల్డ్హుడ్ మెమరీస్ చెప్పుకుంటూ ఇదిగో మేము కూడా ఇంతే మేము కూడా ఇంతే అని చెప్తూ పిల్లలకి చూసే వెబ్ సిరీస్ అనమాట ఇది. హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ అంతా కలిసి చూసే వెబ్ సిరీస్ అనమాట. ఒక్కసారి చూడండి.
ప్రతి ఒక్కరి లైఫ్లో చైల్డ్హుడ్ మర్చిపోలేని మెమరీస్ ఉంటాయి కదా. ఇప్పుడంటే అందరి చేతుల్లోనూ స్మార్ట్ ఫోన్ ఉంది, కానీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒకరినొకరు పలకరించుకోవాలన్నా మాట్లాడాలన్నా land phones, greeting cards and ఉత్తరాలు తప్పితే ఏమీ లేవు కదా. పెద్ద పెద్ద అంచనాలు ఏమీ పెట్టుకోకుండా మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్లో పెద్ద కష్టాలు కాన్ఫ్లిక్ట్స్ ఏమీ ఉండవు కాబట్టి ఈ సినిమా చూసేయండి మరి.